Hi friends, group two రాస్తూ ఈరోజు TET ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో టీటీసీ చేసి బీఈడీ చేసిన వాళ్ళందరికీ all the best అండి. అంటే ఒక పక్క గ్రూప్ టూ ప్రిపేర్ అవుతూ సాదా ఇది కూడా రాస్తూ ఉంటారు. జీ మామూలే ఆటుపోట్లు అనేది వస్తుంటాయి. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ముందుకు పోతున్నారు. మన మిత్రులందరికీ all the best, బాగా రాయండి. సాధారణంగా చాలామందికి సివిల్స్ అంబిషన్ ఉంటుంది. అది సివిల్స్ మిస్ అయితే గ్రూప్ వన్ గ్రూప్ వన్ లేక వస్తారు. గ్రూప్ వన్ మిస్ అయితే గ్రూప్ టూ లేక వస్తారు. గ్రూప్ టూ మిస్ అయితే జిల్లా క్యాడర్ అయినా డిఎస్సి కానీ, పంచాయతీ కార్యదర్శి కానీ, ఇంకా మిగతా పోస్టులు అంటే డిస్టిక్ లెవెల్ పోస్టులకి కాంపిటీషన్ ఉంటుంది. ఇలా వారి వారి తెలివితేటలను బట్టి అంటే ఐఏఎస్ నుంచి కింద క్యాడర్ వరకు పోటీ పడడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ తెలివితేటలు అనేది చాలా ఇంపార్టెంట్, హార్డ్ వర్క్, ఇంటెలిజెన్స్ అనేది. సో మన ఆలోచన విధానాన్ని మనము ఏ స్థాయిలో ఉండాలనేది డిసైడ్ చేస్తుంది. దీన్ని మనసులో పెట్టుకొని ఉండే అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఇంకా కొంత ముందుకు పోదాము. All the best అండి. టీచర్ జాబ్ ఇప్పుడు TET రాస్తున్నారు, మళ్ళీ డిసెంబర్లోనే ఎగ్జామ్స్ అంటే చాలా ఫాస్ట్గా ఉన్నాయి. ఇంకా మనకు గ్రూప్ టూ మెయిన్స్ అఫీషియల్గా త్వరలో అంటే పది పదహైదు రోజుల్లో చెప్తారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము ముందుకు పోదాము. Once again all the best. Me Simha Praveen Kumar. Thank you.